Hi students, welcome back to my channel. ఈసారి తెలంగాణ వాళ్ళకి అన్ని సీట్స్ వస్తాయని మరి ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. మరి ఈసారి ఏంటంటే మరి EAMCET 2025 already జరుగుతుంది, అప్లికేషన్స్ అన్ని తీసుకుంటున్నారు. మరి 85% ఈసారి సీట్లన్నీ తెలంగాణ వాళ్ళకి, ఎందుకంటే 10 ఏళ్ళు ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాదు క్లోజ్ అవటం జరిగింది. మరి ఈసారి 100% సీట్లని తెలంగాణ వాళ్ళకి, కాకపోతే 85% లోకల్ అని, 15% నాన్ లోకల్ తెలంగాణ నేపథ్యం ఉన్న వాళ్ళకైతే జరుగుతాయి. మరి చూసినట్టయితే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే ఈసారి రాయాల్సిన అవసరం లేదు. కాకపోతే దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, తెలంగాణ స్టూడెంట్స్కి ఈసారి ఎక్కువ ఫ్రీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో ప్రధానంగా చెప్పేదంటే తెలంగాణ వాళ్ళకి ఎక్కువ ఫ్రీ సీట్స్ వచ్చి ఎక్కువ మందికి ఫ్రీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది, మంచి కాలేజీలో మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి చూసినట్టయితే ఒక డేటా ప్రకారం లాస్ట్ ఇయర్ మరి 2024లో 61,000 మంది అయితే రాశారు ఎగ్జామినేషన్. అగ్రి ఫార్మా 12,000 మంది, ఇంజనీరింగ్ అయితే 43,000 మంది అయితే లాస్ట్ ఇయర్ రాశారంట. మరి ఈ యొక్క 60,000కు పైగా 60,000కు పైగా విద్యార్థులకు నో ఛాన్స్. రాష్ట్రంలో ప్రధానంగా సాంకేతిక ఫార్మా కోర్సుల్లో విద్యార్థులు పోటీ పడుతున్నారు. నాన్ లోకల్ కోటా కింద విద్యార్థులు ఏటా దాదాపు 60,000కు పైగా సీట్లు పొందుతారు. వారంతా విద్యా సంవత్సరం నుంచి ఎలా సీట్లు పొందే అవకాశం ఉండదు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫార్మా దగ్గర గత ఏడాది 3,54,000 మంది హాజరయ్యారంట. అందులో ఇంజనీరింగ్ విభాగంలో ఏపీ విద్యార్థులు 47,49,000 మంది, అగ్రి ఫార్మాకి 12,943 మంది హాజరయ్యారు. కానీ ఈ సంవత్సరం ఏంటంటే అందరికీ మరి తెలంగాణ వాళ్ళు ఉన్న వాళ్ళకి లక్కీ అనుకోవచ్చు. ఈ సంవత్సరం ఎవరైతే రాస్తారో వాళ్ళకి 15% కోట ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఇవ్వరు అందరూ. సరే, లాస్ట్ ఇయర్ మనము మరి లాస్ట్ టైం ఎంత రాశారు, ఎంత డేటా ఉందనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇక్కడ మనకి ఒక ఆర్టికల్ అయితే ఉంది, వెబ్సైట్లో అమ్మాయిలతో హవా అనమాట. 2024 ఎంసెట్లో ఇది డేటా అయితే ఉంది. ఈసారి ఏపీ స్టూడెంట్స్ లేరు కాబట్టి ఏపీ నుంచి ఎంతమంది ఇక్కడ చూడండి క్లియర్గా చూస్తే మరి ఇంజనీరింగ్ విభాగంలో కేటగిరీల వారిగా తెలంగాణ ఏపీ వివరాలు, ఇది కేటగిరీ వారిగా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే అగ్రి ఫార్మా మరి ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీలో ఇక్కడ చూడండి ఒక్కసారి. ఇక్కడ టాప్ 10 ర్యాంకుల్లో సగం ఏపీ ర్యాంకుల్లో సగం ఏపీ వాళ్ళకంటే వీళ్ళు ఈసారి లేరు, ఏపీ విద్యార్థులు దక్కించుకున్నారు. ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ విభాగంలోనూ టాప్ 10 ర్యాంకులు 5 ర్యాంకులు పొందారు. ఇంజనీరింగ్లో ఫస్ట్ ర్యాంకు, సెకండ్ 5, 6, 10 ర్యాంకులు, అగ్రి ఫార్మాలో ఫస్ట్, సెకండ్ ర్యాంకులు కూడా ఏపీ విద్యార్థులకే వచ్చాయంట లాస్ట్ ఇయర్. కానీ ఈ సంవత్సరము మన వాళ్ళకి మరి తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ స్టూడెంట్స్కి ఎక్కువ మంది హాజరయ్యే అవకాశము. ఇక్కడ కలిపి ఇద్దరు కలిపి లాస్ట్ ఇయర్ 1,80,000 మంది క్వాలిఫై అయిపోయారు. ఎగ్జామినేషన్ అయితే 2,54,000 మంది అయితే రాశారు. క్వాలిఫై అయింది హాజరు 2,40,000 మంది అయితే లాస్ట్ ఇయర్ రాయటం అయితే జరిగింది. మరి అగ్రికల్చర్కి సంబంధించింది లాస్ట్ ఇయర్ తెలంగాణలో, ఇది తెలంగాణ డేటా. ఇది ఒక్కసారి తెలంగాణ డేటా మనము తెలంగాణలో 72,000 మంది రాస్తే, మరి ఆంధ్రప్రదేశ్లో ఏపీలో మొత్తము 9,500 మంది అయితే అగ్రికల్చర్ రాశారు. 10,000 మంది అయితే రాయటం జరిగింది. ఇక్కడ ఏపీలో, ఇక్కడ తెలంగాణ, ఇక్కడ చూడండి, ఇది డేటా. ఇది ఇంజనీరింగ్ విభాగంలో తెలంగాణలో 1,45,000 మంది రాశారంట లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ తెలంగాణలో 1,40,000 మంది, 1,45,000 మంది స్టూడెంట్స్ అయితే రాయటం అయితే జరిగింది. ఇది 1,45,000 మంది రాశారు. 1,45,000 మంది రాశారు లాస్ట్ ఇయర్. మరి ఈసారి 34,000 మంది, దీనిలో 34,000 మంది వచ్చేసి ఏపీ స్టూడెంట్స్ రాశారు. ఈసారి సీట్స్ అన్నీ మరి తెలంగాణ వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. AP students, they are not eligible to write examination. మరి ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈసారి తెలంగాణలో ఫ్రీ సీట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఫ్రీ సీట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇంకెవరైనా తెలంగాణ వెబ్సైట్కి అప్లై చేసుకుని ఉంటే అప్లై చేసుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కట్ ఆఫ్ ర్యాంక్స్ కూడా మరి త్వరలో మరి మన మెంటర్షిప్ అయితే జాయిన్ అయ్యండి. మీకు వెబ్ కౌన్సిలింగ్లో కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. వెబ్ కౌన్సిలింగ్లో ఏ కాలేజీలో ఏ ర్యాంక్ వరకు అయితే రావచ్చు, ఏ కాలేజీలో సీట్ పెట్టుకోవచ్చు, ఏ కాలేజీలో సీట్ పెట్టుకోకూడదు. మరి మీ యొక్క మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కౌన్సిలింగ్లో కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. JEE Main కానీ మరి అదేవిధంగా అన్ని entrance, private university entrance examination కూడా మనం హెల్ప్ చేయడం జరుగుతుంది మన ఛానల్ తరఫున. All the best, thank you, bye.